ఒక ఇంటిని దేవుడు ఎలా దీవిస్తాడు? ఇల్లు అంటే కుటుంబం, కుటుంబం అంటే ఇల్లు. ఒక కుటుంబాన్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఇందాకడే నేను చెప్పాను కుర్రోళ్ళ గురించి చెబుతూ, ఎలక్షన్ క్యాన్వాసింగ్లో పిల్లలు బైకులు వేసుకుని ఎలా తిరుగుతున్నారు, ఎలా తాగేసి ఎలా అల్లరి చేస్తున్నారు అనే విషయాన్ని చెప్పి, అలా బిడ్డలు తయారవటానికి కారణం కుటుంబంలో ప్రార్థన లేదు, ఆ ఇంటిలో బలమైన ప్రార్థన చేసే వాళ్ళు లేరు కాబట్టి బిడ్డలు అలా భయంకరమైన పరిస్థితిలో తిరుగుతున్నారు అని చెప్పాను. ఒక ఇల్లు ఆశీర్వదించబడాలి అంటే, ఒక కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే ఆ ఇంటిలో దేవుడు ఉండాలి. ఆ ఇంటిలో దేవుని కృప ఉండాలి. ఏదో ఆదివారం గుడికొచ్చి వెళ్ళిపోతూ ఉంటాం. పట్టుదల ప్రార్థన చాలామందిలో తక్కువైపోయింది. అంటే యాకోబు, ప్రభువా నీవు నన్ను దీవించే వరకే నిన్ను నేను వదిలిపెట్టను. రాత్రంతా గోజాడాడు. రాత్రంతా కూడా దేవుడితో పోరాడాడు. దేవుడు ఇతను శక్తి ఎంతవరకు ఉంటుంది, ఇతని ప్రార్థన బలం ఎంతవరకు ఉంటుందని దేవుడు అతను పరీక్షిస్తూ ఉంటే యాకోబు మాత్రం నేను తగ్గేదే లేదు, నేను తగ్గను, నీవు నన్ను దీవించే వరకే నేను ఇక్కడి నుంచి కదలను, నీవు నన్ను ఆశీర్వదించే వారికి ఈ ప్రదేశం నుంచి నేను కదలను. గొప్ప విశ్వాసం, గొప్ప నమ్మకం. ఎందుకంటే ఈయన తప్ప నన్ను ఎవరూ నడిపించలేరు, ఈయన తప్ప నన్ను ఎవరూ కాపాడలేరు, ఆదుకోలేరు. అందుకని పెనుగులాడుతూ ఉన్నాడు. అయ్యా నీవు నన్ను ఎంత హింసించినా, నన్ను కొట్టినా, నీవు నన్ను దీవించే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను అన్నాడు. విశ్వాసం గొప్పది. అలాంటి వాళ్ళని దేవుడు ఎందుకు వదిలిపెట్టేస్తాడండి?
పట్టుదల కలిగి ప్రార్థన చేసే వాళ్ళని దేవుడు ఎందుకు వదిలిపెట్టేస్తాడు? విశ్వాసంతో ప్రార్థన చేసే వారిని దేవుడు ఎందుకు వదిలిపెట్టేస్తారు? దేవుణ్ణి గట్టిగా పట్టుకున్న వారిని దేవుడు ఎందుకు వదిలిపెట్టేస్తాడు? వదిలిపెట్టడం. అందుకని విశ్వాసంతో మనం ప్రార్థన చేసి ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే పడిపోద్ది. ఎంత విశ్వాసం, ఆవుకి ఎంత విశ్వాసం. ఆ మాట ఎందుకు చెప్పాడంటే ఆ విశ్వాసం కూడా లేకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విశ్వాసం లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఒక పెద్దయిన రైల్లో సువార్త బోధిస్తూ ఉన్నాడు, దేవుని వాక్యాన్ని చెప్తూ ఉన్నాడు. ఒకసారి నేను హైదరాబాదు ట్రైన్లో వెళ్తున్నాను. అప్పుడు బ్రదర్గా ఉన్నా, నా ముందు ఒక అతను కూర్చుని ఉన్నాడు. నేను ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను అన్నమాట. ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను, దేవుడి గురించి రెండు పదాలు మాట్లాడుతూ ఉంటే నా ఎదురుగా కూర్చున్నవాడు మూర్ఖుడు అనమాట. నేను ఫోన్లో మాట్లాడి పెట్టేసిన తర్వాత మీరు గుడికి వెళ్తారా అండి అన్నాడు. అవునండి వెళ్తామన్నా. దేవుణ్ణి నమ్ముకున్నారా అన్నాడు. అవును నమ్ముకున్నాము అంటే వాడు వాదనకి దిగాడు నాతో. నా పక్కనున్న వాళ్ళు నువ్వు మీరు ఊరుకోండి, మీరు ఊరుకోండి అని నన్ను అంటున్నారు. నేను ఎందుకు ఊరుకుంటాను? నేను ఊరుకోను. వాడి కింద మనం ఓడిపోతాం ఏంటండి? మన జీవం కలిగిన దేవుడు, మనం గెలవాలి. ఒక 5-6 గంటలు హైదరాబాద్ దగ్గరికి వెళ్ళే దగ్గర వచ్చి ఇక్కడ విజయవాడలో ఎక్కిన ట్రైను హైదరాబాద్ వెళ్ళే వరకే వాదన జరుగుతూనే ఉంది. ఆ నోరు మూసుకున్నాడు చివరికి. నోరు మూయించాను చివరికి వాడికి. ఇంకేం మాట్లాడలేక వాడు కామ్ అయిపోయాడు. అలా ఆవిడ అంది, ఎందుకని మీరు మూర్ఖులాగా అట్లా వాగుతా, నోరు మూసి కూర్చోండి అంది. అంతే ఆమె. ఆ నోరు మూసేశాడు ఆయన. ఎవరికి అంటే ఆడు అనుకున్నాడు, ఏం తెలియదులే ఇతనికి, భయపడిపోతాం, భయపెట్టిద్దాము అనుకున్నాడు. మనం ఎందుకు భయపడతామండి? అవసరమైతే దేవుని కోసం చచ్చిపోతాం, అవసరమైతే ప్రాణాలు అర్పించేస్తాం దేవుని కోసం. మనం ఎందుకు భయపడతాం? భయపడలా నేను. అలాగే ఓ పెద్ద ఆయన ట్రైన్లో దేవుని సువార్తను బోధిస్తూ ఉన్నాడు. నేను వాక్యం చెప్తున్నప్పుడు చాలామంది కలుసుగా ఉంటుంది. అది నిద్రపోయే నిద్రపోతూ ఉంటారు, ఆవులించే వాళ్ళు ఆవులిస్తూ ఉంటారు, ఆయన చెప్పేది ఏంటి అనుకునే వాళ్ళు అనుకుంటూ ఉంటారు. దేవుని వాక్యము డబ్బులు పెట్టి కొనుక్కుంటే దొరికేది కాదు.
ఒక్కొక్కసారి నువ్వు హాస్పిటల్లో పడిపోయి సీరియస్ కండిషన్ ఉన్నప్పుడు ఫాదర్ గారిని పిలవండి, ఫాదర్ గారిని రమ్మనండి, రెండు మాటలు చెప్పి నన్ను బలపరుస్తాడు అనుకుంటే ఆ సమయంలో నేను దొరకపోవచ్చు మీకు. ఫాదర్ గారిని పిలవండిరా బాబు, ఎక్కడున్నాడో అతను పిలవండిరా అన్నాడు అనుకో, ఆ సమయంలో నేను దొరకపోవచ్చు మీకు. మీరు ఆశించినప్పుడు అది దొరకపోవచ్చు. అందుకని దేవుడు మాటలు, వాళ్ళు ట్రైన్లో ప్రయాణం చేస్తూ వెళుతూ ఉన్నారు. ఒక అతను పెద్దయిన సేవకుడు సువార్తను బోధిస్తూ ఉన్నాడు. సువార్తను బోధిస్తున్నప్పుడు ఒక ఆమె లేచి అంటుంది, ఎందుకండి అలా వాగుతున్నారు, నాకు దేవుడి గురించి తెలుసు, నేను క్రైస్తవురాల్ని, మరి అవనే మాటలవి, మర్యాదగా కూర్చోండి మీరు, ఇక్కడ సువార్త బోధిస్తే మాత్రం నేను ఊరుకోను, దేవుని గురించి చెప్తే మాత్రం నేను ఊరుకోను అని గట్టిగా అరిచింది. గట్టిగా అరిసేసరికి ఆయన ఏం చేశాడంటే కాముగా కూర్చున్నాడు, ఏం మాట్లాడుకుని కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. అయ్యో, అసలు ఈ ట్రైన్ ఎక్కిందే నేను ఒక ఉద్దేశంతో ఎక్కాను, దేవుని సువార్తను బోధించాలని. ఏంటి అమ్మాయి నన్ను దేవుని సువార్త బోధించుకోకుండా నా మీద కేకలేస్తుంది, ఆమె కేకలేయగానే నేను కూర్చోబడిపోయిన ఏంటని బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతూ ఉండి మళ్ళీ ప్రేరేపణ కలిగాడు. ఎవరేమంటే నాకేంటి, ఎవరేం చేస్తే నాకేంటి, ఎవరు కొట్టినా సరే నేను దేవుని వాక్యాన్ని మాత్రం ఆపను, దేవుని వాక్యాన్ని చెప్పాలని మళ్ళీ లేచి దేవుని సువార్తను బోధిస్తూ ఉన్నాడు, దేవుని మాటలు చెప్తూ ఉన్నాడు. అమ్మా, మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా దేవుని మాటలు చెప్పేవారిని ఎప్పుడు కూడా మనం తక్కువగా అంచనా వేయకూడదు. దేవునికి నిజంగా దేవునికి సమర్పించుకునే జీవితాలు, దేవుని కోసమై ప్రయాసపడేవారిని మనం ఎప్పుడు గౌరవించే వారంగా ఉండాలి. వాళ్ళు చెప్పే మాటలు మనం వినాలి. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు తన సేవకుల్ని వాడుకుని మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. అప్పుడు మనం దేవుని మాటలు వినాలి, కానీ ఆ మాటలను మనం ధిక్కరించకూడదు. ఆ మాటలను మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యము చేయకూడదు. ఎప్పుడైతే ఇతను మళ్ళీ లేచి సువార్తను బోధిస్తున్నాడో ఈమెకి బాగా కోపం వచ్చేసింది. కోపం వచ్చి, నువ్వు ఆపుతావా, మర్యాదగా ఆపు. ఈ రైల్లో ఏంటి నువ్వు దేవుడి గురించి చెబుతున్నావు, ఈ ట్రైన్లో ఏంటి దేవుడి గురించి నువ్వు బోధిస్తున్నావు, మర్యాదగా నువ్వు నోరు మూసుకుని కూర్చుంటావా, కూర్చో అని ఆమె పెద్ద పెద్ద కేకలు వేసేస్తుంది రెండోసారి. అయినా ఇతను మాత్రం దేవుని సువార్త చెబుతున్న దేవుడు గొప్పోడు, మన కోసం వచ్చాడు, రక్షణ సిలువపై మరణించాడు, తిరిగి లేచాడు అని చక్కగా నువ్వు నమ్ముకో, రక్షణ దేవుడు నీకు ఇస్తాడని చెబుతూ ఉన్నప్పుడు ఈయన ఇంకా చెప్తున్నాడు, కేకలు వేస్తుంది. చివరికి ఆమె ఏం చేస్తుందంటే ఆమె దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఇరిటేషన్ వచ్చేస్తే, ఆమెకు అలాంటి ఇరిటేషన్ వచ్చి ఆ వస్తువులన్నీ కూడా ఆయన మీదకి గిరాటేసి కొడుతూ ఉంది. ఆ బట్టలు, ఆ ప్లాస్కోలు అవన్నీ ఇతని మీద కొడుతున్న ఇతను మాత్రం దేవుని వాక్యాన్ని ఆపకుండా దేవుని వాక్యాన్ని బోధిస్తూనే ఉన్నాడు. చివరికి వాళ్ళ పక్కనున్న కొడుకు అంటున్నాడమ్మా, అమ్మా ఆయన నువ్వేం చేయొద్దు, అమ్మా నువ్వు అతను ఏం చేయొద్దమ్మా, అతను దేవుని మాటలు ఆపమని చెప్పొద్దు, సువార్తను బోధించొద్దని చెప్పొద్దమ్మా, చెప్పని అమ్మా అని గట్టిగా వాళ్ళ కొడుకు వాళ్ళమ్మని గద్దిస్తాడు. వాళ్ళమ్మ టక్కని మోకాళ్ళేసి ఏడవటం ప్రారంభించింది. ఇప్పుడు వరకు కోపంతో ఉన్న తను ఇప్పుడు వరకు ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుతో ఆ వస్తువు పట్టుకుని అతను కొట్టేస్తూ ఉంది. ఎప్పుడైతే తన కొడుకు అమ్మా అతన్ని నువ్వేమనొద్దమ్మా, అతను ఏమనొద్దు, అతన్ని చెప్పనీయండి అమ్మా దైవ సేవకుని, నువ్వేమనొద్దమ్మా అనేసరికి కొట్టే కొట్టే ఆమె టక్కన ఆపేసి ఏడవటం ప్రారంభించింది. ఆ సేవకుడికి ఏం అర్థం అవ్వలేదు. ఏంటి ఇప్పుడు సడన్గా వాళ్ళ కొడుకు ఒక మాట మాట్లాడేసరికి కొట్టడం ఆపేసి ఏడుస్తుంది ఏంటి అని ఆ సేవకుడు ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఏడవకు, ఎందుకు నువ్వు అంత గట్టిగా ఏడుస్తున్నావు, ఇప్పుడు వరకు నన్ను కొట్టేవు, చాలా కోపంతో నా మీద, సడన్గా నువ్వేంటి మీ అబ్బాయి ఆగిపోమంటే ఆగిపోయి నువ్వు ఏడుస్తున్నావేంటి అంటే, ఎందుకు ఏడుస్తుంది అనుకున్నారు వాళ్ళమ్మ? కొడుకు అమ్మా అతను ఏమనొద్దమ్మా, అతన్ని చెప్పనివ్వండి అనగానే సడన్గా ఎందుకు ఆపేసింది అంటారు? చెప్పండి. చెప్పామా ఏమా ఒక మాటకి ఎట్ట తెలుసుకోకూడదమ్మా, పాస్టర్ గారు అన్నిసార్లు వాక్యం చెప్పగా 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 ఎనొద్దు ఎనకుండా రాళ్ళు పేసి కొడుతుంటే ఎందుకు ఆ సేవకుడు వచ్చి అంటున్నాడు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడు వరకు నా మీద కోపంగా ఉన్నావా, మీ అబ్బాయి ఒక్క మాట మాట్లాడేసరికి ఎందుకు ఏడుస్తూ ఉంటా? అమ్మ చెప్తుంది, అయ్యా నా కొడుకు మోగోడు, ఇప్పుడు వరకు ఎన్నో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను, మాటలు రావు, ఇప్పుడు వరకు మాట రాదు, ఇప్పుడు వరకు అసలు అతని మాటే రాదు, ఎన్నో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను, ఇప్పుడు నువ్వు సువార్త బోధిస్తున్నప్పుడు నా కొడుకు నోరు తెరిచి మాట్లాడుతూ మొదలుపెట్టాడు.
ఎప్పుడైతే అతను మాట్లాడుతున్నాడో నేను ఆశ్చర్యపోయి, ఏమన్నాడు? అయ్యా అమ్మా, దేవుని సేవకుని నువ్వేమనొద్దమ్మా, అతను ఆత్మనొద్దమ్మా, అతని దేవుని గురించి చెప్పని అమ్మా అనేసరికి నేను ఆశ్చర్యం. మొదటి మాట అదేనండి నా కొడుకు నోటంట నేను విన్నది. ఇంతవరకు నా కొడుకు నోటంట నేను మాట వెళ్ళలేదు, ఇన్ని సంవత్సరాలు కూడా మోగవాడై ఉన్నాడు. ఇప్పుడు నేను వింటలేదని, నేను నిన్ను అసహించుకుంటున్నానని, నేను దేవుని సువార్తను చెప్పనీయకుండా తిడుతున్నానని దేవుడు నా కుమారుడు మోగవాడైన తనతో దేవుడు మాట్లాడి అతన్ని కూడా మాట్లాడిచ్చాడు.